శ్రీ మద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam పలుకును గురించి, అంటే మాటను గురించి చెప్తాడు. పలుకుమన్న నేల పలుకకయున్నావు, పలుకుమయ్యా నాతో ప్రబలమగును, పలుకుమయ్య నీదు పలుకు నేనెరిగెదా, విశ్వధాభిరామ వినురవేమా. సాధారణంగా సాధారణ అర్థం గురువు శిష్యునితో చెప్పినట్లుగా ఉంది. పలుకుమన్న, పలుకు అంటే మాట్లాడు. ఎందుకు మాట్లాడకుండా ఉండవు? పలుకక ఉన్నావు, పలకకుండా ఉండవే ఎందుకు? నేను చెప్పినా కదా చెప్పమని, మాట్లాడమని. పలుకుమయ్యా నాతో ప్రబలమగును. నువ్వు మాట్లాడుతా మాట్లాడుతూ ఉంటే నీ యొక్క మాట, నీ పలుకు ప్రబలమైతా వస్తుంది, బలం చేకూరుతాయి. అనగ ననగరాగ మతిశీలుసునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. పిల్లోడు వచ్చి రాని మాటలు మాట్లాడుతాడు. మాట్లాడంగా మాట్లాడంగా ఏమవుతుంది? ఆ మాటలు తట్రు తొల్లుపోకుండా మాట్లాడగలడు సాధన వలన. అట్లనే నువ్వు ఈ విచారం అనేది పలుకు ఇతరులతోట, అది ప్రబలమవుతుంది. పలుకుమయ్య నీదు పలుకు నేనెరిగేదా. నేను చెప్పిన బోధ నీకు అతికి ఉంటే నీ పలుకు ఏం పలుకుతావో, ఏ విధమైన పలుకు పలుకుతావో, లోక పలుకు పలుకుతావా, బ్రహ్మ పలుకు పలుకుతావా, కేవలాత్మ పలుకు పలుకుతావా, నేను కనుక్కుంటా.
నువ్వు పలుకుతే నీ పలుకును బట్టి నీ భావమును నేను కనిపెడతాను అని ఒక భావం. ఇంకా గూఢార్థానికి పోయినప్పుడు పలుకుమన్న నేల పలుకకయున్నావు, బట్టబయలు ఇటువంటిది అని పలుకు పలుకు అంటే నువ్వు పలకకుండా ఉండవు. ఎందుకు పలకకుండా ఉండవు? పలుకు అనేది మాట నాలుగు విధాలుగా ఉంది. వాక్కు, అది పరావాక్ అని, పశ్యంతి వాక్ అని, మధ్యమ వాక్ అని, వైఖరి వాక్ అని. వైఖరి వాక్ అంటే శబ్దముతో కూడిన భావం గలది. ఇది నిశ్శబ్దముతో ఉన్నప్పుడు మధ్యమ వాక్ అవుతుంది. ఈ మధ్యమ వాక్ అనే సంకల్పం, ఈ సంకల్పాలకు మూలము చూపు, అదే పశ్యంతి వాక్కు. ఈ పశ్యంతి వాక్కుకు మూలము పరావాక్కు. ఈ నాలుగు విధములుగా ఉంది. ఈ నాలుగు విధములు ఎరుక స్వరూపమే. పలుకకుండా ఉండడమే ఎరుక లేకుండా ఉండడం, పలుకు అబద్ధమని తెలియడం. కాబట్టి పలుకుమయ్యనాతో ప్రబలమగును. ఆ పలుకులేని బట్టబయలు ఇట్టిదని మళ్ళా పలుకుతూనే పలుకుతా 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 శిష్యులకు బోధ చేస్తా వస్తే నీకు లోనైనటువంటి వారికి చెప్తూ చెప్తూ వచ్చినప్పుడు అది ప్రబలమైతా వస్తుంది. సాధన సాధన వలన ప్రబలమైతా వస్తుంటుంది. ఆ ప్రబలమైన దాన్ని తీసివేయడమే స్థితి. నాతో అంటే నేను అనేటువంటి వారితో పలుకు. ఎవడు సంశయంతో వస్తాడో వానితో అసంశయం తీర్చివేయడానికి పలు విధాలా విచారించు. ఎందుకు ఊరుకుంటావు నువ్వు? పలుకుమయ్య నీదు పలుకునే నెరిగేదా. నువ్వు పలుకు పలుకినప్పుడు ఏ పలుకు పలుకుతావు? ఎరుక ఉందనే పలుకు పలుకుతావా? ఎరుక లేదనే పలుకు పలుకుతావా? నీ పలుకును బట్టి నేను కనుక్కుంటాను. నీదు పలుకునే నెరిగేదా. పలుకు మూలముందని పలుకుతావా? పలుకుకు మూలం లేదని పలుకుతావా? అంటే ఈ పలుకు అనేది ఒక ముళ్ళుతో మనము పోల్చుకున్నప్పుడు, ఉదాహరణించుకున్నప్పుడు కాల్లో ముళ్ళు పోల్చుకునేది ఇంకొక ముళ్ళు తీసుకొని ఆ కాలి ముళ్ళును తీసేసుకోవాలి. అట్లనే మాటతో మాటని తీసివేయడం, ఇనుమును ఇనుము చేతనే కోయడం, వజ్రమును వజ్రము చేతనే కోయడం. ఇంకో దాంతో తెగదు వజ్రం, వజ్రంతోనే తెగాల. కాబట్టి ఎరుక పోవాలంటే ఎరుక చేత విమర్శించాల, పరిపూర్ణం పలికేది కాదు. అదే ఎరుకతే ఏమైనా పోతుందా? పోదు. గురు కరుణ చేత పోవాల, గురు గురు కరుణనే పలుకు చేత పోవాల. ఆ నీ సొంతం పలుకుతావా, గురువాక్యమును ఆధారం చేసుకొని పలుకుతావా, అది నేను కనుక్కుంటాను నువ్వు పలికినప్పుడు అని చెప్తూ దీనికి సరైనటువంటి కృష్ణప్రభు చెప్తాడు తన కందంలో. నే చెప్పినట్లు చెప్పరా, నే చెప్పిన బోధని కతికుంటే, నే జూతుని చమత్కృతి రాజిత గుణనైక సార రమ్య విచార. నేను ఇంతకుముందు నీకు బోధ చెప్పినట్లుగా నువ్వు చెప్పు, నువ్వు చెప్పిన ప్రకారము నీకు ఏ విధంగా అతికిందో నేను కనుక్కుంటా. నేను చూతు నీ చమత్కృతి, నాకంటే ఇంకా బాగా చెప్తావో, లేకుంటే ఎరుకను నిలిపి చెప్తావో, ఎరుకను ఎరుక చేతన తీసివేస్తావో, రమ్యమైన విచారపడా అని ఒక భావం. ఇది నేను చెప్పినట్లు అంటే నేననే అహంకారం తగలకుండా చెప్పడం, ఇది గురువు చెప్పిందే కానీ నాది కాదని స్వతంత్రత వీడి చెప్పడం, సిద్ధాంతం ఎట్లా ఉంటే అట్లా ఉన్నది ఉన్నట్లు చెప్ప, అహంకారాన్ని తగిలించుకోకుండా నిరహంకారివై ఈ పలికేది నేను కాదు, గురువు స్వామియే పలుకుతున్నాడు, నేను ఊరికి నోరు తెరుస్తున్నాను అని ఆ భావం, ఒక భావం. ఇట్లా రెండు భావాలతో నిమిడి ఉంది ఇది. ఇట్నే ఇదే భావను వేమన ఈ పద్యంలో వెలిబుచ్చారు.